హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మొత్తానికి అయితే ఆడున్నాను అనుకుంటారా? పాండిచ్చేరిలో ఉన్నా. I love Pondicherry అంటే నేను పాండిచ్చేరిలో ఉన్నా. దో ఆడనే లైట్ హౌస్ కూడా ఉంది. లైట్ హౌస్ చిన్న కనపడుతుంది, దగ్గర పోయినాక తీసాం ఫోటో. ఇప్పుడైతే పాండిచ్చేరిలో ఉన్నా. ఇప్పుడు ఏమేమి ఎంజాయ్ చేస్తానో అన్నీ మీకు పెడతా ఫ్రెండ్స్.
అవునా? అబ్బా.
నేను ఎక్కడ పోయినా పాండిచ్చేరిలో ఏంది వీడియో తీస్తాను, మేము ఏడాడ తిరుగుతాం అన్నీ పెడతా వీడియో. నేను ఏంది ఎక్కినా, నేను ఏంది దిగినా, ఇక్కడ ఏంది జరిగింది కాదు ఫ్రెండ్స్, నాకు అర్థం కాలే. ఈ రెండు వే రెండు కోట్లు పెట్టి కట్టినారంటారు. ఏంది కట్టినారు? ఇది ఒక దిమ్మెలు కట్టినారు. ఈ రేగులు రెండు కోట్లు ఎట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. నమ్మకూడదు ఫ్రెండ్స్, చెప్తారు కానీ నమ్మకూడదు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
అయినా కానీ పాండిచ్చేరిలో నేను యాడి వినా అన్ని చూపించా ఫ్రెండ్స్. మీరైతే లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. నేను నేను ఏ వీడియో తీసినా మీ ముందుకు వచ్చాయి గబానా. చూడండి ఫ్రెండ్స్, బీచ్ చూడండి ఎట్టుందో. ఇది బీచ్, ఆ పక్క సముద్రం. సముద్రం ద్వారా కనొచ్చా. ఎండ ఎండ సంపుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బీచ్లో బాగా ఎంజాయ్ చేయాలి చల్లదనానికి. మీకోసం బాగా ఎంజాయ్ చేస్తా ఫ్రెండ్స్. వాంగ వాంగ. ఇప్పుడైతే నేను పాండిచ్చేరిలో ఉన్న దాడ లైట్ హౌస్, లైట్ హౌస్ ఆడుంది. ఇది మెరీనా బీచ్. ఇప్పుడే ఎంజాయ్ చేస్తున్నాం, బాగా ఎంజాయ్ ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు బీచ్లో దిగి వచ్చిన ఆ వీడియో కూడా పెడతాం బీచ్లోది. అది చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు బాగా కన్యగా ఎంత బాగున్నాయో. ఏంటి పడుతున్నా
ఎక్కడో కొడుతుంది సీనా.
బా, ఎంత బాగుందా ఏమన్నా? ఈడ ఈడ కొడితే రాళ్ళు దొక్కలు తగులుతాయి, రాళ్ళు దొక్కలు తగులుతాయి. అబ్బా నీళ్ళు వచ్చిపోయినాయినా. తాయి నీళ్ళు కాదు మా ఏమన్నా పోదాంపా. ఇంకొక పది చేపలు పట్టుకొని వచ్చాపా. చూశారా ఫ్రెండ్స్, పాండిచ్చేరి రండి, బాగా ఎంజాయ్ చేయండి.
రండి రా రండి రా డైలాగ్.
రండి రా రండి రా, ఇంట్లో కూర్చొని ఏం చేస్తారు రా, వీడియోలు ఏం చేస్తారు?
రండిరా రండిరా.
ఏం చూస్తుర్రా? పాండిచేరి రండ్రా, కష్టపడండి, పాండిచేరి రండ్రా. ఫ్రెండ్స్ ఇక్కడ చేపలు చాలా కనిపించాయి ఫ్రెండ్స్. ఇక్కడ పట్టుకున్నాం అనుకుంటే వాళ్ళు తిడతారు,
నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
అందుకే నేనేం చేశాను, ఇప్పుడు ఐదు ఎంకొచ్చుకొని అమ్ముకొని బాగా ఇంకా మళ్ళీ లెక్క సంపాదించి ఈసారి యాదో ఊరు పోదామని ఎంజాయ్ చేస్తున్నా. కానీ ఈ ప్లాన్ వర్కౌట్ అయ్యేట్టుగా లేదు. ఏం చేద్దాం, ఎట్టోటలే పడదామా, వద్దులేనైనా వాళ్ళతో దెబ్బలేదు తినాలా.
ఇది రియలైజేషన్.
చూసారా ఫ్రెండ్స్, బాగా ఎంజాయ్ చేయాలా, వచ్చాలా, ఎంజాయ్ చేయాలా, బాగా పోవాలా. ఇంకా మీకు బోట్ల ఏరియా కాడికి పోతా, ఇంకా మిగతా దానిలో కాడికి కూడా పోతా ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మనము ఫారెస్ట్లోకి అయితే వచ్చేసినాం, మ్యాంగో ఫారెస్ట్లోకి, మన పాండిచేరిలో ఉన్న మొత్తానికి. ఇప్పుడైతే చెట్లు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మంచి బ్యూటిఫుల్ ప్లేస్ భలే అసలు. నీళ్ళు ఇంకా మిగతా అన్ని చూపిస్తా. మ్యాంగో ఫారెస్ట్ లో ఏమేమి చూసినామో అన్ని చూపిస్తా, పాండిచేరిలో ఏమేమి చేసేటన్ని చూపిస్తా. ఇప్పుడైతే మొత్తానికి అయితే భలే ఉన్నాయి. మ్యాంగ్రూవ్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అయితే బాగా
That I think వాటో what.
Enjoy చేస్తున్నాం. తమిళ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు భలే భలే బాగా మాడతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మ్యాంగో ఫారెస్ట్ నుంచి బయటకు అయితే వచ్చేసినాం. ఇప్పటికే మ్యాంగో ఫారెస్ట్ నుంచి బయటకు వచ్చేసినాం ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, చెట్లు అంతా ఇల్లు నీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఎగురుతాయో. బోటింగ్ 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 చూసారు కదా ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇక్కడ దింపేశారు ఫ్రెండ్స్, ఇక్కడ దింపేశారు, లోపల పొమ్మన్నారు, పోతాం. అమ్మా ఇందిరా, ఇక్కడ తాటి చెట్లు ఉన్నాయి, తాటి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వాటర్ వెనకాల అందరు దిగుతారు. తాటి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓ ఓ లైఫ్ జాకెట్ ఇచ్చేయమన్నారు వాళ్ళు, జాకెట్ ఇచ్చేయమన్నారు, ఇచ్చేద్దాం, జాకెట్ ఇచ్చేద్దాం. చూసారు ఫ్రెండ్స్ తాటి చెట్లు. పోదాం. ఏంటో ఉంటాయి. ఫారెస్ట్లోకి పంపించారు ఫ్రెండ్స్. వాడివి సీత అడవి లోపలి వాళ్ళంట, అడవి లోపలికి వెళ్ళాలంట.
గస లావు ఉన్నా కదా, గస వాని అక్క లావు లావు సచ్చిందా బాగా. ఇంకా ఎనుమాకట్లా తింటా అంటే నేను ఒక రాళ్ళదా ఉంది, అటుపక్క చెట్లదా ఉంది. కొమ్మ ఎక్కి పోదాం, రాళ్ళ మీద పడి కింద పోనైనా ముందే. సరే ఫ్రెండ్స్, మనోళ్ళు అయితే తాటికాయలు కోస్తారు ఫ్రెండ్స్. వెనకాల బ్యాక్ సైడ్ తాటికాయలు కోస్తారు. ఈడ ఏందో కోట మాదిరి ఉంది ఫ్రెండ్స్, కోట టైప్ ఉంది ఈడ, మొత్తం కోట టైప్ ఉంది. పోయి చూద్దాం, మీకు చూపించకుండా ఏంటి కూడా నేను ఉండేది మీకోసం పాండిచ్చేరికి వచ్చాను చూపించడానికి. ఎంత బాగుంటుంది నాకన్నా. బ్రో బ్రో బ్రో
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బ్రో ఏందో డిస్పాయింట్ అయినట్టున్నాడు చూడు, ఎంత బాగా లేచిపోతున్నాడు. అవునా బ్రో? బ్రో తెలుగు బ్రో మే మేనా? నాది ఏప్రిల్ బర్త్డే, మే కాదు. అవును, తాటికాయ చెట్లు తాటికాయ చెట్లు ఎట్టున్నాయి చూసారా పైన. కోట, ఈ కోట కోసం ఈ పడవలో ప్రయాణం. మిగతా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కోట. ఇంకా ఏం ఉన్నాయి మా ఇక్కడ టెంకాయ నీళ్ళు, రోజ్ మిల్క్ ఇవన్నీ అమ్ముతారు. చిన్న అంగడి ఉంది కొట్టు. ఆడ క్యాప్స్, ఆడ క్యాప్స్ అన్నీ ఉన్నాయి. మొత్తానికి అయితే మనం కొంచెం కలర్ వచ్చామన్నమాట.
నేనేందో బాయ్ అనుకున్నా. బాహుబలి సినిమాలో బాహుబలి సినిమాలో ఉంటా చూడు అటుంది, కానీ ఇది బాయ్ అనుకునే, కానీ కసువు వేశారు, కసువు వేశారు ఫ్రెండ్స్. అదొక కసు కసు వేశారు. ఏం చేయాలా? నేను ఏందో అనుకుని వచ్చి ఏందో అయింది. దా ఇప్పుడే టెంకాయ, టెంకాయలు జ్యూస్ చూడా, జ్యూస్ టెంకాయలు కాయలు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఒక టెంకాయ అయితే తీసుకుని ఇంకోటి తీసుకోవాలా? ఓరేక్ అదే ఇంకోటి మనకు తమిళ రాదు కదా. చూడు అన్న ఎట కూర్చాడో పసుపు. మా తాటికాయలు కొడతారు వాళ్ళు, తాటికాయలు కింద ఉన్నాయి. Hi hi.
Hi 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 சொல்றா. ஹாய் எல்லாருக்கு.
టెంకాయ నీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి పైకి. తాటికాయలు చూడండి, తాటికాయలు ఎట్ట కొడతారు వాళ్ళు, దొడ తాటికాయలు ఆయన కాళ్ళ కాండే బయట పక్కన. మొత్తానికైతే అక్కడ నుంచి రిటర్న్ అయితే బయలుదేరుతాం. టెంకాయ నీళ్ళు అక్కడ ఫోటోలు తీసుకొని ఇప్పుడైతే రిటర్న్ అయితే బయట.